పద.
సో లాస్ట్ వీడియోలో మేము నయాగరా ఫాల్స్ వెళ్ళామని చెప్పాను కదా. సో మేము రీచ్ అయ్యే టైంకి త్రీ అయ్యిందండి. అంటే మేము లంచ్ కూడా స్టాప్ అయ్యాము ఒక దగ్గర. సో అక్కడ వన్ అవర్ పట్టింది. సో త్రీ అయ్యింది. అండ్ ఫస్ట్ వచ్చేసి రూమ్ రూమ్ వ్యూ నేను లాస్ట్లో చూపిస్తాను, రూమ్ టూర్. ఇక్కడైతే ఇలాంటి రూమ్ బుక్ చేసుకున్నాం మేము. కొంతమందికి ఏంటంటే ట్రిప్స్ వెళ్ళినప్పుడు రూమ్స్ మీద ఎక్కువ స్పెండ్ చేయడం నచ్చదు. కొంతమందికి ఏంటంటే ఇలాంటి రూమ్స్ ఈ ఈ ట్రిప్స్లోనే కదా ఎంజాయ్ చేయగలం అనే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి రూమ్స్ మీద స్పెండ్ చేస్తారనమాట. సో మేము వచ్చేసి ఈ రూమ్ బుక్ చేసుకున్నాం. రూమ్ రూమ్ వచ్చేసి ఎంత పడింది అవన్నీ నేను లాస్ట్లో చెప్తాను రూమ్ టూర్ చేసినప్పుడు. సో యా మార్నింగ్ వ్యూ అయితే ఇలా ఉంది అనమాట. రీచ్ అవ్వగానే వ్యూ ఇలా ఉంది, చాలా బాగుంది. లెవెన్త్ ఫ్లోర్ వచ్చింది మాకు. సో నైట్ అయితే టూ వరకు లైటింగ్ ఉంటుందన్నమాట. అరౌండ్ లైక్ సమ్మర్ అయితే ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది వ్యూ అంతా, లైక్ అంతా colouring and lights and fireworks అయితే రోజు ఉంటాయి. బట్ మా రూమ్ నుంచి ఫైర్ వర్క్స్ కనిపించలేదు మాకు, లైక్ అదర్ హోటల్ బిల్డింగ్ అడ్డొచ్చింది అనమాట. సో మాకు కనిపించలేదు ఫైర్ వర్క్స్ అయితే మేము చూడలేదు, కానీ లైటింగ్ అయితే మాత్రం టూ వరకు ఉంటుంది. So around ten ten thirty వరకు అయితే మాత్రం కొంచెం స్పెండ్ చేసాము. అండ్ మార్నింగ్ వ్యూ వచ్చేసి సూపర్ అసలు. మార్నింగ్ లేచిన వెంటనే ఆ వ్యూకి చాలా మంచిగా అనిపించింది. అండ్ కిడ్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారు. సో Niagara Falls మొత్తం చూడడానికి అయితే త్రీ డేస్ అయితే ఇనఫ్ అండి. త్రీ డేస్ అయితే మంచిగా ఉంటుంది. ఫోర్ డేస్ అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు. బట్ లైక్ త్రీ డేస్ అయితే సఫిషియెంట్ అనమాట మొత్తం అన్నీ కవర్ చేయడానికి. మేమైతే మాక్సిమం అన్నీ కవర్ చేసాం. ఒక్కటి నయాగరా ఆన్ the lake ఒక్కటే కవర్ చేయలేకపోయాం, అది కూడా మాకు ఓపిక లేక కవర్ చేయలేదు. సో సో మేమైతే ఫోర్ డేస్ స్టే ఉన్నాము. సో డే వన్ వచ్చేసి ఓన్లీ క్రూజ్ ఒక్కటే పెట్టుకున్నాము, ఎందుకంటే మేము రీచ్ అయినప్పటికీ త్రీ అయింది. అండ్ కిడ్స్తో ఇంకా రెడీ అయ్యి వెళ్ళేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది. మాకు మాకు బుకింగ్ కూడా ఫైవ్ థర్టీకి ఉందన్నమాట క్రూజ్. అది ట్వంటీ మినిట్స్ క్రూజ్ ఉంది, అదొక్కటే నేను ఈరోజు కవర్ చేస్తాను. రూమ్ టూర్ అండ్ అదొకటి కవర్ చేస్తాను. అండ్ ఎలా బుక్ చేసుకోవచ్చు అవన్నీ కూడా చూపిస్తాను.
పద. గ్లాసెస్ అలా పెట్టుకోవాలా? ఆహో, ఎవరు చెప్పారు? ఆ? నువ్వే చెప్పావా? ఓకే. అనుమా, ఎక్కడికి వచ్చావు నువ్వు?
Niagara Falls.
నీకు ఇష్టమా నైగరా ఫాల్స్ అంటే? ఎంత ఇష్టం?
Hundred.
హండ్రెడా? ఓహో, అన్ని వన్ టూ అంటే హండ్రెడా? సరేరా.
ఇక్కడైతే ఫ్రీ పార్కింగ్ ఉంటుందండి. కార్ అయితే మేము ఫస్ట్ పార్క్ చేస్తాం. మేము బస్సులోనే travel చేసాం సైట్ సీయింగ్కి అన్ని ప్లేసెస్కి. ఎందుకు బస్సులో travel చేసాము అంటే చాలా ప్లేసెస్ దగ్గర పార్కింగ్ చాలా కాస్ట్లీ ఉంటుంది. అండ్ మనకి ఎక్కడ పార్క్ చేయాలి, ఎక్కడ లొకేషన్కి వెళ్ళాలో కరెక్ట్గా తెలియదు. సో వీగో బస్సెస్ అని మాత్రం ఉంటాయి నయాగరా సైట్ సీయింగ్కి మాత్రమే ఎక్స్క్లూజివ్లీ. సో మనం బుక్ చేసుకునే ప్యాకేజ్లో ఆ వీగో బస్సెస్ ఫ్రీగా ఉంటాయి అన్నమాట. సో మనం ఆల్రెడీ ప్యాకేజ్ బుక్ చేసుకుంటాం కాబట్టి ఆ పాస్ చూపిస్తే మనకి వీగో బస్సెస్ ఫ్రీ ఉంటాయి. సో దాంట్లోనే మేము travel చేసాం. మంచిగా పార్కింగ్ కూడా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మేము ఏరో కార్కి వెళ్దాం అనుకున్నాం, బట్ ఏరో ఏరో కార్ ఆ రోజు సండే ఫుల్ రష్ ఉందని చెప్పేసి జస్ట్ జస్ట్ ఆ వ్యూ ఒకసారి చూసేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసాము. ఇప్పుడైతే మీరు గూగుల్లోకి వెళ్ళి నైగరా పార్క్స్ డాట్ కామ్ అనో నైగరా పార్క్ ప్యాకేజెస్ అని కొడితే మీకు ఒకటి కనిపిస్తుంది అనమాట. అక్కడ మీకు ప్యాకేజెస్ అన్నీ క్లియర్గా ఉంటాయి, ఏమేం సైట్ సీయింగ్, ఎంతెంత కాస్ట్ ఉంటుంది, ఓవరాల్ కాం కాంబో అయితే ఎంత ఉంటుంది అవన్నీ. సో యూజువల్గా నయాగరా ఫాల్స్ వచ్చేసి ఓన్లీ వాటర్ ఫాల్స్ చూడడమే అనుకుంటారండి, అలా ఏం లేదు. చాలా లాట్ ఆఫ్ సైట్ సీయింగ్ ఉన్నాయి. నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో కూడా చూపిస్తాను. సో ఇలా ఉంటుంది జర్నీ బిహైండ్ the falls అని, టన్నల్ అని, పవర్ స్టేషన్ అని చెప్పేసి, అంటే ఆ వాటర్ నుంచి పవర్ ఎలా జనరేట్ చేస్తున్నారు, ఫ్యూరీ అని చెప్పేసి, వాటర్ వాక్ అని చెప్పేసి, ఫ్లోరల్ షో హౌస్, ఇంకా ఇంక్లైన్ రైల్వే ఇక్కడ చూస్తుంది కదా. So Niagara on the Lake shuttle. So ఇలా ఈచ్ పర్సన్కి వచ్చేసి one zero four C A D Canadian dollars plus tax ఉంటుంది. ప్లస్ ట్యాక్స్ అనమాట. ఇక్కడ అన్ని ఇంక్లూజివ్ ట్యాక్స్ కాదు, ప్లస్ ట్యాక్స్ ఎక్స్ట్రా ఉంటుంది. So each person and kids above three years అయితే సిక్స్టీ పర్సెంట్ ఎంతో ఉంటుంది. సో వన్స్ మనం ఆ ప్యాకేజ్ ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వస్తే మనకి ఆ ఆన్లైన్ టికెట్స్ చూపిస్తే మనకి ట్యాక్స్ ఇస్తారనమాట. ఇలా వీగో బస్సెస్లో మనం travel చేయడానికి ఫ్రీగా. ఇక్కడ వచ్చేసి కొన్ని కొన్ని ఓన్లీ ఏరో కార్ వచ్చేసి నైన్టీన్ డాలర్స్ అండ్ కిడ్స్కి వచ్చేసి లైక్ ట్వెల్వ్ డాలర్స్, అలా సపరేట్ సపరేట్గా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు ఓన్లీ కొన్ని ప్లేసెస్ చూడాలి అనుకుంటే. బట్ యా, నా సజెషన్ ఏంటంటే ఓవరాల్గా మీరు అన్నీ కలిపి తీసుకుంటే ప్యాకేజ్ మనకు కొంచెం తక్కువ పడుతుంది అనమాట. సో ఇక్కడ ఇక్కడ చూసారు కదా, ఏరో కార్ ఒక్కటే చాలా కాస్ట్లీ ఉంది. సో ఫస్ట్ అయితే నేను ఈవినింగ్ స్నాక్ అయితే వాళ్ళకి ఇచ్చేసాను. సో బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అక్కడ మేము. ఫ్రీక్వెంట్గా ఉంటాయి, almost like every ten fifteen మినిట్స్కి ఒక బస్ వస్తూనే ఉందన్నమాట. సో మేము ఈ బస్ కూడా స్కిప్ చేసాము, పిల్లలు తింటున్నారు అండ్ కొంచెం రష్గా ఉంది అని చెప్పేసి నెక్స్ట్ బస్కి వెళ్దాము అని. సో నెక్స్ట్ అయితే బస్ వచ్చింది. సో యా, ఎవరు లేరు, పెద్దగా జనాలు ఏమి ఉండరు, ఎందుకంటే ఫ్రీక్వెంట్గా travel అవుతూనే ఉంటాయి. అండ్ బస్ నుంచి వ్యూ బాగుంటుంది అండ్ పిల్లలు కూడా కొంచెం ఎంజాయ్ చేస్తారు కాబట్టి మోస్ట్లీ కార్ ప్రిఫర్ చేయక్కర్లేదు, బస్లో బస్లో వెళ్తే సేఫ్ అనమాట. లైక్ అంటే ఫన్ అనమాట, మోస్ట్లీ ఫన్గా ఉంటుంది. క్రూజ్కి వెళ్ళాలనుకుంటే మాత్రం బెటర్ వీక్ డేస్ వెళ్ళడం అండి. మాకు తెలియక, అంటే మేము ఫస్ట్ టైం కాబట్టి బోట్ అంటే క్రూజ్కి వెళ్ళాలి కదా అని ఆ హడావిడిలో సండే బుక్ చేసుకున్నాం. కానీ టూ మచ్ రష్ ఉందన్నమాట, టూ మచ్ లైన్ ఎక్కువ ఉంది అనమాట. బట్ స్టిల్ we మే అంటే ఆ టైంకి అయితే మేము వెళ్ళగలిగాము. సో వెళ్ళిన వెంటనే ఇలాగా రెయిన్ పాంచో అంటారు అనమాట, ఇది ఇలాంటి ప్లాస్టిక్ రెయిన్ అంటే ప్రొటెక్టివ్స్ ఇస్తారనమాట మనకి వెట్ అవ్వకుండా. సో అవైతే పిల్లలకు కూడా ఇస్తారు సైజెస్ బట్టి. సో అవైతే ఫస్ట్ వేసేసుకోవాలి. బట్ ఇవి ఉన్నా కూడా తడుస్తాము మోస్ట్లీ, అట్లీస్ట్ మన క్లోత్స్ తడవకుండా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ కూడా ఫుల్ ఆఫ్ లైన్. ఇది వచ్చేసి బార్డర్ అనమాట, యూఎస్ఏకి అండ్ కెనడాకి బార్డర్. యూఎస్ఏ వాళ్ళకి బ్లూ కలర్ ఉంటుంది అండ్ కెనడా వాళ్ళకి రెడ్ కలర్ ఉంటుంది, because of the flag colours అనమాట. ఫ్లాగ్ కలర్స్ బట్టి అలా డిసైడ్ చేశారేమో అని అనుకుంటున్నాను అనమాట నేను.
సో ఇటు సైడ్ అంతా కెనడా అనమాట, అటు సైడ్ అంతా యూఎస్ఏ, New York. So yeah, న్యూయార్క్కి ఆటోవాకి ఒంటారియోకి it's border అనమాట Niagara Falls. So it's twenty మినిట్సే ఉంటుంది, బట్ ట్వంటీ మినిట్స్ కూడా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఇది టూ లెవెల్స్, ఐదర్ మనం కింద డౌన్ ఫ్లోర్లో అయినా ఉండొచ్చు, లేకపోతే లైక్ సెకండ్ కే సెకండ్ ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు. మేమైతే కొంచెం వ్యూ కోసం అని చెప్పి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము. సో ఇక్కడైతే చాలామంది ఉన్నారు ఆ రోజు.
లిఖిత్ బాగుందా నాన్న? అన్య బాగుందా?
సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ బ్రిడ్జ్ వచ్చేసి యూఎస్ఏకి అండ్ కెనడాకి మధ్యలో బార్డర్కి బ్రిడ్జ్ అనమాట. ఆ బార్డర్ క్రాస్ చేస్తే ఒక త్రీ బ్రిడ్జెస్ ఎన్నో ఉంటాయి అనమాట యూఎస్ఏ టు కెనడా వెళ్ళడానికి. సో మనకి వచ్చేసి విజిటర్ వీసా ఉండాలి యూఎస్ఏకి వెళ్ళాలంటే, అండ్ రిటర్న్ రావడానికి కూడా మనకి కెనడా వర్క్ పర్మిట్ ఉండాలి, work permit or visitor visa ఉండాలన్నమాట రిటర్న్ రావడానికి. So yeah, passports or visa carry చేస్తే మన యూఎస్ఏ కూడా వెళ్ళొచ్చు.
Dissolved limestone and is created naturally due to the massive erosion forces of falling water. The height of the Canadian Falls is one hundred seventy feet, or fifty-two meters. The estimated crest level is two thousand two hundred feet, or six hundred seventy.
Likhith Soaked in rain అనమాట, అందుకే మొబైల్ ఓపెన్ చేయలేదు. మొత్తం అక్కడ దగ్గర వరకు తీసుకెళ్లారు. ఎంజాయ్. అంత దగ్గర వరకు వెళ్ళాం, మొత్తం అంత త- తడిచిపోయి. ఆనమ్మ nice, Anya nice, Likhith Likhith nice nice, Anya Anya nice. నీకు ఎయిర్ మొత్తం తడిచిపోయింది. ఎలాగా ఎలా?
Enough enough enough.
So అలా అయితే ట్వంటీ మినిట్స్ క్రూజ్ అయింది. ఇంకా ఆ రోజు మేము ఏం పెట్టుకోలేదన్నమాట, ఆల్రెడీ జర్నీ చేసి టైర్డ్ అయిపోయాము. అండ్ ఈవినింగ్ ఇంకా ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయిపోతుంది. బస్సెస్ ఉండవు అనమాట సైట్ సీయింగ్కి. లాస్ట్ బస్ వచ్చేసి సిక్స్ థర్టీ ఆర్ సెవెన్ ఉంటుంది. సో మేము కొంచెం వాక్కి అలాగా సిటీ జస్ట్ చూడడానికి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బ్యాక్ టు రూమ్. ఇప్పుడు వచ్చేసి కొంచెం రూమ్ టూర్ చూపిస్తాను.
స్ప్రింగ్లో లీవ్స్, న్యూ లీవ్స్ వస్తాయి అవునా? డాడీ నువ్వు మ్యాచింగ్ మ్యాచింగా? కార్స్ ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు, కానీ పార్క్ కార్స్ ఇక్కడ వరకు తేవచ్చు అని మాకు ఐడియా లేదు. మేము బస్సులో వచ్చాము. ఇప్పుడు ఆ బస్సు సిక్స్ కే క్లోజ్ అంట. సో క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళాలి ఇప్పుడు.
నిఖిత్, ఒక్కసారి ఇటున్నాను. ఇది ఎక్కడ ఏం?
క్యాబ్ ఎంత చూపిస్తుంది? ఒక బస్సు ఏదో వస్తున్నట్టుంది, అది వెళ్ళదా? అది వెళ్ళినా మళ్ళీ నడవాలన్నావు కదా.
చూద్దాం.
ఫైనల్లీ అయితే రూమ్కి వచ్చేసాము. అండ్ మాకు వచ్చేసి లెవెన్త్ ఫ్లోర్ బుక్ చేసుకున్నాం. మాకు లెవెన్త్ ఫ్లోర్. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఒక పెద్దది మిర్రర్ లాగా ఉంటుంది ఇటు సైడ్. అండ్ ఇటు సైడ్ వచ్చేసి వాష్రూమ్ అండ్ చిన్న మినీ ఫ్రిడ్జ్ ఇచ్చారనమాట. అండ్ కాఫీ చేసుకోవడానికి చిన్న ఆ సెటప్ అండ్ టూ బెడ్స్ ఇచ్చారు. ఇక్కడ ఫిఫ్టీన్ ఫ్లోర్స్ ఎన్నో ఉంది. మేము బుక్ చేసుకుంది రాడిసన్ అనమాట. వన్ నైట్కి వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది, ఇంక్లూడింగ్ పార్కింగ్ అండ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఎందుకు అంటే పార్కింగ్ ఆన్ సైట్ పార్కింగ్ చాలా కాస్ట్ ఉంటుంది, లైక్ ఫార్టీ ఫైవ్ డాలర్స్ ఎలాగో. ఇంకొక దగ్గర బుక్ చే పార్కింగ్ చేస్తే థర్టీ ఫైవ్ డాలర్స్ అలా ఉంటుంది. సో అవన్నీ కలిపి three hundred and three hundred plus tax ఎంతో అయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా ఓపెన్ చేస్తే మొత్తం వ్యూ అనమాట. బట్ కంప్లీట్ వ్యూ కాదు, because మాకు ముందు మ్యారియట్ హోటల్ కొంచెం బ్లాక్ ఉందన్నమాట. సో దానివల్ల మొత్తం వ్యూ కనిపించలేదు కానీ but yeah this is not high end అండి. Eight eight hundred seven hundred eight hundred nine hundred కూడా రూమ్స్ ఉంటాయి. బట్ యా ట్రిప్ వరకు అయితే మాకు ఇది ఎంజాయ్ చేస్తే చాలు అనుకున్నాం కాబట్టి మేము ఇంతే రూమ్ బుక్ చేసుకున్నాము. ఈవెన్ హండ్రెడ్ డాలర్స్ కూడా రూమ్ ఉంటుంది. Like based on your budget బట్టి మనం బుక్ చేసుకోవచ్చు. సో కంప్లీట్ సైట్ సీయింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. Thanks for watching, keep watching, bye.